తిరుపతి జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. అసలైన వేసవికాలం ప్రారంభం కాకముందే జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి. మార్చి మాసం వచ్చేసింది, చలి తగ్గుముఖం పట్టింది. కూల్ వెదర్ ని ఎంజాయ్ చేద్దామనుకున్న ప్రజలకు సూర్యుడు అప్పుడే చుక్కలు చూపిస్తున్నాడు. ఉదయం సాయంకాలం సమయంలో చలి వాతావరణం ఉంటున్నప్పటికీ పగటి ఉష్ణోగ్రతలు మాత్రం మండు వేసవిని తలపిస్తున్నాయి. తిరుపతిలో 32 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
తిరుపతి జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. వేసవి కాలం ఆరంభంలోనే 35 నుంచి 36 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. అంటే ఉదయం 8 గంటల నుంచే ఒక సూర్యుని బగబగలతో ప్రజలు బయటికి రావాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. అంటే ఉదయం కొంత చలి తీవ్రత తగ్గినప్పటికీ సాయంత్రం పూట చల్లగాలులు ఎక్కువగా ఉండడంతో కూడా కొంత ఇబ్బందులు పడే పరిస్థితి కూడా ఉంది. అంటే పూర్తిగా ఎండలు గత ఏడాది కంటే ఈ ఏడాది మరీ ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి వాతావరణ శాఖ ఐఎండి కూడా కొన్ని హెచ్చరికలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది. అంటే ఎండపాటున ఉన్నవారు ఎక్కువగా త్రాగునీరు, చల్లని పానీయాలు తీసుకోవాలని కూడా చెప్పడం కూడా జరిగింది. అలాగే వీలైనంత వరకు వృద్ధులు, మహిళలు, పిల్లలు ఒక బయటకు రాకుండా వీలైనంత వరకు ఇంటి వద్దనే ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే ఒక ఎండలు రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో ఓవైపు ఉక్కపోతలతో కూడా ప్రజలు అల్లాడిపోతున్నారు. అంటే 35 డిగ్రీల నుంచి 36 డిగ్రీలు నమోదవుతున్న పరిస్థితిలో వడదెబ్బలకు గురయ్యే ప్రమాదం కూడా ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. ఎక్కువగా పిల్లలు బయటికి రాకుండా మహిళలు, గర్భిణీలు కూడా డిహైడ్రేషన్కు గురయ్యే ప్రమాదం ఉంది కాబట్టి వీలైనంత వరకు 3 నుంచి 4 లీటర్ల త్రాగునీరుని తీసుకోవాలని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే ఒక బయటకు విధులేని పరిస్థితుల్లో బయటికి రావాల్సి వస్తే ఒక ఎవరైతే బయటకు వస్తున్నారో వారు నల్ల దుస్తుల్ని పూర్తిగా అవాయిడ్ చేయాలని, కాటన్ దుస్తుల్ని ఎక్కువగా ధరించాలని కూడా వైద్యులు కూడా చెప్తున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏమంటే ఎక్కువగా వాతావరణంలో మార్పులు రావడం, అలాగే చెట్లను నరికివేయడం వల్లే ఒక వాతావరణంలో సమతుల్యత లేకపోవడంతోనే ఒక ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నట్టుగా తెలుస్తుంది. గత ఏడాది మార్చి నుంచి మే వరకు చూస్తే సుమారు 50 నుంచి 52 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైన పరిస్థితి ఉంది. గతంలో అనేక మంది కూడా ఈ యొక్క వడదెబ్బల కారణంగా కూడా చనిపోవడం కూడా జరిగింది. అయితే ఈ యొక్క పరిస్థితులన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రజలు వీలైనంత వరకు జాగ్రత్తలు పాటించాలని కూడా చెప్పడం జరిగింది. అంటే ఎక్కువగా బయట తిరిగే వాళ్ళు హ్యాట్ను ధరించాలని, అలాగే స్కార్ఫ్ను కూడా ధరించాలని చెప్పి, మరోవైపు కళ్ళకు ఒక అద్దాలను ధరించాలని, పాదరక్షలు ధరించాలని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది. ఎక్కువగా త్రాగునీరుని తీసుకోవడం, కొబ్బరి నీళ్ళు, అలాగే పండ్ల రసాలు తీసుకోవడం వల్ల కూడా కొంత డిహైడ్రేషన్కి గురి కాకుండా ఉంటారని చెప్పి కూడా చెప్తున్నారు. ఎక్కువగా అంటే వీలైనంత వరకు ఉదయం నుంచి మా సాయంత్రం 4-5 గంటల వరకు కూడా ప్రజలు బయటికి రాకుండా ఇంటి పట్టునే ఉండి ఆ తర్వాత అంటే ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే తప్ప బయటికి రావద్దని చెప్పి కూడా ఈ యొక్క వైద్యులు కూడా సూచిస్తున్నారు. అంటే ప్రధానంగా ఈ యొక్క ఎండలు అంటే మార్చి రెండో వారంలోనే ఎక్కువగా ఉండడంతో కూడా ప్రజలు కొంత ఈ యొక్క ఉక్కపోతలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరోవైపు కరెంటు కోతలతో కూడా కొంత ఇబ్బందుల పరిస్థితులు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఏదైతే వైద్యులు చెప్పిన విధంగా ఒక జాగ్రత్తలు పాటిస్తే ఒక వేసవిలో వీలైనంత వరకు ఒక ఈ యొక్క ఏది వడదెబ్బలకు గురి కాకుండా ఆరోగ్యవంతంగా కూడా ఉంటారని చెప్పి కూడా తెలుస్తుంది. పనులపైన బయట తిరిగేవారు ఎక్కువగా వారితో పాటు వాటర్ బాటిల్ కానీ, అలాగే మజ్జిగని కానీ, కొబ్బరి నీళ్ళు కానీ వారి పక్కనే ఉంచుకోవాలని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే ఎక్కువగా బయట తిరిగే వాళ్ళు డిహైడ్రేషన్ గురి కాకుండా అంటే ఒక చర్మం కూడా ఎండబారిన పడేది, అంటే డ్రై అయిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు చర్మ వ్యాధులకు కూడా గురి కాకుండా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా ఏదైతే తిరుపతిలో ఉన్న ఈ కూల్ డ్రింక్ షాపులు కానీ, అలాగే ఈ యొక్క కోకోనట్ షాప్స్ కానీ విపరీతంగా సేల్స్ కూడా వారికి ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఈ యొక్క చల్లని పానీయాలతో పాటు పుచ్చకాయలను కూడా, పుచ్చకాయలు, తాటి నుంజలు కూడా తినడం కూడా అంటే ఎక్కువగా ప్రజలు ఇష్టపడుతున్నారు. అంటే ముఖ్యంగా పిల్లలు కూడా ఎక్కువగా ఈ యొక్క వాటర్ మెలాన్స్ను అలాగే ఒక తాటి నుంజలు కూడా తినడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఇదే సమయంలో అంటే ప్రజలు ఎక్కువగా ఏదైతే కొనుగోలు చేస్తున్నారో దానిపైన కూడా డిమాండ్ పెరిగే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ధరలు కూడా ఎక్కువగా చెప్పి కూడా యొక్క విక్రయాలు సాగిస్తున్నారు. ప్రధానంగా ఈ యొక్క దినసరి కూలీలు, అలాగే వీధి వ్యాపారులు, కార్మికులు కూడా ఎక్కువ ఈ యొక్క ఎండ పట్టు నుండి పనిచేస్తుంటారు. కాబట్టి వారు కూడా ప్రధానంగా ఈ యొక్క జాగ్రత్తలు పాటించాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా ఎండపాటును ఉండే వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటిస్తే ఈ యొక్క వడదెబ్బలకు గురి కాకుండా ఉంటారని చెప్పి కూడా తెలుస్తుంది. Cameraman Suresh, Narayana, Mega9 TV, Tirupati జిల్లా.